హలో, నేను మీ cs rao. సనాతన ధర్మం, హిందూ ధర్మం, మన పురాణాలు, వేదాలు, వాటిలో ఉన్నటువంటి విలువలు చెప్తూ ఉంటారు మన వాళ్ళు, మనకు ఉండేటువంటి ఆధ్యాత్మికతలు. కానీ చాలా తక్కువ మంది మాత్రమే వాటిని పరిగణలోకి తీసుకొని అర్థం చేసుకొని జీవితంలో ఇంప్లిమెంట్ చేసేటువంటి వాళ్ళు ఉంటారు. బట్ ప్రపంచవ్యాప్తంగా అత్యంత అత్యున్నతమైనటువంటి స్థాయికి చేరినటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు కనుక మనం పరిగణలోకి తీసుకుంటే మన వేదాలు, మన గ్రంథాలు ఎంత విలువనియో అర్థమవుతుంది. ఇప్పుడు తాజాగా Sunita Williams అంతరిక్షంలోకి వెళ్ళి ఆవిడ కేవలం ఎనిమిది రోజులు ఉండి మళ్ళీ వెనక్కి రావడానికి సిద్ధమై వెళ్ళారు. కానీ అక్కడ ఉండిపోవాల్సి వచ్చింది అనివార్యంగా, సాంకేతిక కారణాల కారణంగా. ఆవిడ వెళ్ళినటువంటి స్టార్ లైనర్ అనేటువంటి అంతరిక్ష వాహనం అక్కడ చెడిపోయింది. దాంతో రెండు వందల ఎనభై ఆరు రోజులు అంతరిక్షంలోనే ఉండాల్సి వచ్చింది ఆవిడ. మరి అలాంటి పరిస్థితుల్లో మనం ఉంటే ఊహించుకోండి మీరు, జస్ట్ మనం లిఫ్ట్లో కనుక క్లోజ్డ్ లిఫ్ట్లో ఎక్కి మధ్యలో ఆగిపోతే మనం ఎంత టెన్షన్ పడతాం. మరి అలాంటి Sunita Williams గారు అంతరిక్షంలోకి వెళ్ళి ఎనిమిది రోజుల్లో తిరిగి వస్తామని చెప్పి అనుకొని రెండు వందల ఎనభై ఆరు రోజులు ఉండాల్సి వచ్చింది. మరి ఎంత టెన్షన్ పడాలి? కానీ టెన్షన్ పడలేదు. టెన్షన్ పడకుండా ఎలా ఉండగలిగారు అనేది ఒక పెద్ద ఆశ్చర్యకరం ప్రపంచవ్యాప్తంగా కూడా. దాని మీద ఆవిడ ఒపీనియన్ అడిగారు. అడిగితే ఆవిడ చెప్పింది ఏందో తెలుసా? నేను ఏమాత్రం టెన్షన్ పడలేదు, ధైర్యంగా ఉన్నాను. దానికి కారణం రెండే. ఏంటి అని అంటే వినాయకుడి విగ్రహం, రెండు భగవద్గీత. ఈ రెండు ఎక్కడికి వెళ్ళినా కానీ నేను తీసుకెళ్తాను. కాబట్టి నేను అంతరిక్షంలోకి వెళ్ళేటప్పుడు వినాయకుడి విగ్రహము అలాగే భగవద్గీత తీసుకెళ్ళాను, అందుకే నేను ధైర్యంగా ఉన్నానని చెప్పి చెప్పారు. అంటే తీసుకెళ్ళి పక్కన పెట్టుకొని పనుకోవడం కాదు, ఆవిడ భగవద్గీత చదువుతారు. భగవద్గీత చదివితే ఎలాంటి పరిస్థితుల్లోనైనా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని చెప్పి మన ఆధ్యాత్మికవేత్తలు చెప్తూ ఉంటారు. అనేక మంది చెప్తుంటారు. గంగాధర శాస్త్రి గారు అయితే ఏ వేదిక మీద ఆయన్ని ఆహ్వానించినా కానీ ఖచ్చితంగా భగవద్గీత గురించి చెప్తారు, ఆయన ఆ అవకాశాన్ని తీసుకొని. ఎందుకంటే అట్లీస్ట్ కొన్ని కోట్ల మందిలో పది మంది విన్నా సరి సరిపోతుందనే ఒక భావంతో ఆయన చెప్తూ ఉంటారు. వాస్తవంగా మన భారతదేశంలో భగవద్గీత అని అంటే భగవద్గీత శ్లోకాలు పెడుతూ ఉంటారు. ఆ శ్లోకం ఎక్కడ వినిపిస్తే అక్కడ ఎవరో చనిపోయారు అనేటువంటి భావన సహజంగా కలుగుతుంది. అలాంటి భావనకి ఇప్పుడున్నటువంటి సమాజం వెళ్ళిపోయింది.
భగవద్గీత శ్లోకాలు వినిపిస్తుంటాయి. ఎప్పుడు పెడతారు అవి? చనిపోయిన క్రమంలో అంత్యక్రియలకు తీసుకెళ్ళేటానికి ముందుగా చనిపోయిన తర్వాత అప్పుడు వాటిని వినిపిస్తుంటారు. కానీ అది కాదు. జీవితం యొక్క విలువ, ఎలా జీవించాలి, సర్వకాల సర్వ అవస్థలయందు మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకొని స్థిమితంగా ఉండొచ్చు అనేటువంటి సారాంశాన్ని శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పినటువంటి గ్రంథం భగవద్గీత. దాన్ని చదివితే కనుక ఖచ్చితంగా మీరు జీవన ప్రమాణాలని పాటిస్తూ విలువైనటువంటి జీవితంలో ఆనందంతో నిత్యం ఉండగలరని చెప్పి ఆధ్యాత్మికవేత్తలు మన వాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ దాన్ని ఫాలో అయ్యేటువంటి వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. లాస్ట్కి గరికపాటి నరసింహరావు గారు నిన్న చెప్తున్నారు ఒక వీడియోలో, నేను విన్నాను, రోజుకి రెండు శ్లోకాలు, దాని తాత్పర్యాలు మీరు చదువుకుంటూ వెళ్ళండి, సంవత్సరానికి భగవద్గీతని మీరు చదివినటువంటి వాళ్ళు అవుతారు. ఒకసారి చదివినటువంటి వాళ్ళు అవుతారు, మళ్ళా చదవండి, అలా అలవాటు అయిపోతుంది అనేటువంటి ఒక చిట్కాను కూడా ఆయన చెప్పారు. కానీ మన వాళ్ళు గుర్తించేటువంటి వాళ్ళు తక్కువ. కానీ ఆ భగవద్గీతను గుర్తి గుర్తించినటువంటి వాళ్ళు ఎవరో తెలుసా? Sunita Williams, తులసి గబార్డ్. ఎవరు తులసి గబార్డ్ తెలుసా? అమెరికాకి తాజాగా ఇంటెలిజెన్స్ చీఫ్ ఆవిడ తులసి గబార్డ్. ఆవిడ నిన్నగాక మొన్న ఇండియా వచ్చారు. ఇండియా వచ్చి ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి ఇంటెలిజెన్స్ చీఫ్స్ అందరూ కూడా సమావేశం అయితే ఆ సమావేశంలో నరేంద్ర మోడీ గారిని కలిసిన సందర్భంగా ఆవిడ భగవద్గీత గురించి మాట్లాడారు. భగవద్గీతలో ఉండే అంశాల గురించి మాట్లాడారు. భగవద్గీత ఇచ్చేటువంటి ధైర్యం గురించి నరేంద్ర మోడీ గారితో పంచుకున్నారు. అంటే ఆవిడ భగవద్గీత మీద ఆవిడ అంత ఆధారపడి ఉన్నారు తులసి గబార్డ్. ఇంకోళ్ళు చెప్పనా, S F Patel, I think Kashyap Patel, S F Patel ఈ మధ్యకాలంలో అమెరికా ఎఫ్బిఐకి ఆయన చీఫ్. అక్కడ మనకి సిబిఐ లాగా అక్కడ ఎఫ్బిఐ లాగా Federal Bureau of Investigation F B I chief. ఆయన ఎంపికైన తర్వాత ప్రమాణ స్వీకారం చేస్తూ భగవద్గీత మీద ప్రమాణం చేశారు. ఆయన భగవద్గీత మీద ప్రమాణం చేశారు ఆయన బాధ్యతలు స్వీకరించేటువంటి సమయంలో. అంటే భగవద్గీత ఎంత వాల్యూ. ఇంకొంచెం వెనక్కి వెళ్తే కెనడాలో కెనడాలో పార్లమెంట్ వేదిక చేసుకొని భగవద్గీత మీద ప్రమాణ స్వీకారం చేసి ఒక మెంబరు కెనడా పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేశారు.
ఇక భగవద్గీత మనకున్నటువంటి దేవుళ్ళ గురించి చెప్పాలంటే మనం ఇంకొక అంశం కూడా చెప్పుకోవచ్చు. అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా ఆయన ఏం చెప్పారో తెలుసా? మీరు ఎలా ధైర్యంగా ఉండగలరు, ఏ విధంగా మీరు అమెరికా అధ్యక్షుడిగా విజయవంతం కాగలిగారని అంటే తాను భద్రపరుచుకున్నటువంటి హనుమాన్ విగ్రహాన్ని చూపించారు, హనుమాన్ సింబల్ని చూపించారు. హనుమానే తనను కాపాడుతున్నాడు అనేటువంటి భావనలోకి ఆయన ఉన్నారు. హనుమాన్ విగ్రహాన్ని చూపించి హనుమాన్ ఉపాసకుడిని, హనుమాన్ నమ్ముకుంటానని చెప్పి ఒబామా ఒకనొక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అంటే భగవద్గీతకు ఉన్నటువంటి వాల్యూ అది. పైగా అమెరికాలో విచిత్రమైనటువంటి పరిణామం, మరి ఇది యాదృ యాదృచ్ఛికంగా జరిగిందేమో. తులసి గబార్డ్ గుజరాత్ మూలాలు ఉన్నటువంటి, మన భారతీయ మూలాలు ఉన్నటువంటి మహిళ తులసి గబార్డ్. Sunita Williams గుజరాత్ మూలాలు ఉన్నటువంటి ఆమె అంతరిక్ష అంతరిక్షంలోకి వెళ్ళిన సుల్తి Sunita Williams. తర్వాత ఇప్పుడు ఎఫ్బిఐ ఆయన కూడా యశ్ పటేల్, ఆయన కూడా గుజరాత్ మూలాలు ఉన్నటువంటి వ్యక్తి. ఇప్పుడు మనకి జేడీ వాన్స్ అమెరికా ఉపాధ్యక్షుడు, ఆయన సతీమణి ఉషా గారు, ఉషా గారు వైజాగ్ మూలాలు, అంటే భారతదేశం యొక్క మూలాలు కలిగినటువంటి ఆవిడ. ఆవిడ కారణంగానే నేను ఈ పొజిషన్కి వచ్చానని చెప్పి అతను ఓపెన్గా చెప్తున్నారు. అంటే భారత మూలాలు ఉన్నటువంటి వాళ్ళు భారత గ్రంథాలని, భగవద్గీత లాంటి వాటిని చదువుతూ ప్రపంచంలోనే అత్యున్నత స్థానానికి ఎదిగారు అని చెప్పి చెప్పడానికి తాజాగా Sunita Williams చెప్పినటువంటి మాట ఒక ప్రత్యక్ష ఉదాహరణగా తీసుకోవచ్చు. ఆవిడ దాదాపు రెండు వందల ఎనభై ఆరు రోజుల క్రితం అంతరిక్ష ప్రయాణం చేశారు స్టార్ లైనర్ ద్వారా. అంటే వెరీ సింపుల్, అందరికీ అర్థం కావాలంటే సామాన్యమైనటువంటి భాషలో చెప్పాలంటే మనం అంటే లోకల్ ఫ్లైట్సే తీసుకుందాం, లేదంటే అంత ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ తీసుకుందాం. చాలామంది ఇంటర్నేషనల్గా ఇప్పుడు విదేశాలకు వెళ్ళిన వాళ్ళు కూడా ఇండియా నుంచి అమెరికా వెళ్తాం. ఇండియా ఒక ఖండం, అమెరికా ఇంకొక ఖండంలో ఉంటుంది. ఈ ఖండం నుంచి ఆ ఖండానికి వెళ్ళాం అంటే ఫ్లైట్లో వెళ్ళాం. కాకపోతే ఇక్కడ అక్కడ భూమి ఉంది, ఇక్కడ భూమి ఉంది, గురుత్వాకర్షణ శక్తి ఉంటుంది. కానీ అంతరిక్షంలో గురుత్వాకర్షణ శక్తి అనేది ఉండదు. అంతరిక్షం ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పి మనం క్వశ్చన్ చేసుకుంటే నాసా ఏమో ఎనభై కిలోమీటర్ల తర్వాత నుంచి అంతరిక్షం స్టార్ట్ అవుతుందని అంటారు. బట్ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ వాళ్ళేమో హండ్రెడ్ కిలోమీటర్స్ పైనుంచి అంతరిక్షం అని అంటుంటారు. అంటే రకరకాల భావాలు కలిగి ఉన్నాయి. రష్యా వాళ్ళు ఒకటి చెప్తారు, అమెరికా వాళ్ళు ఒకటి చెప్తారు. సో మొత్తం మీద అంతరిక్షం అంటే గురుత్వాకర్షణ శక్తి లేనటువంటి ప్రాంతం నుంచి మనం అంతరిక్షం కింద తీసుకోవచ్చు.
దాదాపు నాలుగు వందల నలభై ఆరు కిలోమీటర్ల పై భాగానికి వెళ్ళిపోయారు Sunita Williams. అక్కడ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళిపోయారు. యాక్చువల్గా అక్కడ అంతరిక్ష కేంద్రం ఉంది. అక్కడ అంతరిక్ష కేంద్రం అంటే వెరీ సింపుల్ అండి. అక్కడ ఒక కంటైనర్ లాంటి ఒక ఇల్లు ఉంటుంది, దాంట్లో ఆక్సిజన్ ఎవ్రీథింగ్ ఉంటాయి. ఇప్పుడు మనం ఎయిర్పోర్ట్లో దిగంగానే మన విమానానికి దిగడానికి ఒక కనెక్షన్ వేస్తారు కదా, అలానే ఇక్కడి నుంచి పంపించినటువంటి స్టార్ లైనరు అక్కడికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి స్పేస్ స్టేషన్కి అటాచ్ అవుతుంది. అటాచ్ కాగానే ఈ స్టార్ లైనర్ అంటే వా మనం వెళ్ళే అంతరిక్ష నౌక, ఈ అంతరిక్ష నౌక నుంచి మనం ఈ స్పేస్ స్టేషన్లోకి వెళ్ళిపోతాం. మళ్ళా స్పేస్ స్టేషన్ నుంచి కిందకు మనం భూమి మీదకి రావాలంటే మళ్ళా స్టార్ లైనర్లో రావాలి. కానీ స్టార్ లైనర్ సాంకేతిక లోపంతో చెడిపోయింది. దాంతో ఆవిడ తిరిగి రాలేకపోయారు. తిరిగి రాలేకపోవడంతో రెండు వందల ఎనభై నాలుగు రోజులు ఉండాల్సి వచ్చింది. ఇప్పుడు ట్రంప్ అధ్యక్షుడైన తర్వాత ఆయన ఒక ఛాలెంజింగ్గా తీసుకున్నాడు దీన్ని. గతంలో బైడెన్ ఉన్నప్పుడు నాన్ సీరియస్గా తీసుకున్నారు, నాన్ సీరియస్గా తీసుకుని పట్టించుకోలేదు. బట్ ట్రంప్కి సలహాదారుగా ఉన్నటువంటి ఎలన్ మస్క్ మాత్రం స్పేస్ ఎక్స్ డ్రాగన్ని పంపించారు. స్పేస్ ఎక్స్ స్పేస్ ఎక్స్ ఆయనదే. స్పేస్ ఎక్స్ డ్రాగన్ని అనేటువంటి ఒక అంతరిక్ష నౌకని పంపించి చాలా విజయవంతంగా సునీత విలియమ్స్ని కింద రా తీసుకురాగలిగారు. ఎగ్జాక్ట్గా మన భారత కాలం మన ప్రకారం చెప్పాలంటే మూడు గంటల నలభై నిమిషాలకి ఆవిడ భూమి మీదకి దిగారు విజయవంతంగా. భూమి మీదకి దిగి Sunita Williams ధైర్యం, ఆవిడ యొక్క సాహసం ఇవన్నీ ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు వినిపిస్తూ ఉన్నాయి. నరేంద్ర మోడీ గారు ప్రశంసించారు, చంద్రబాబు నాయుడు గారు ప్రశంసించారు, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అనేక మంది ఆవిడ్ని ప్రశంసిస్తున్నారు. ఆవిడ్ని, ఆవిడతో పోయినటువంటి మిగతా ఆస్ట్రో ఆస్ట్రాయిడ్స్ని, అంతరిక్ష అంతరిక్షంలోకి వెళ్ళినటువంటి వాళ్ళని, ఆస్ట్రోనైట్స్ని. సో కాబట్టి ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ఆవిడ అంత ధైర్య సాహసాలతో అక్కడ ఉన్నారని అంటే దానికి కారణం భగవద్గీత, మన గణేష్ విగ్రహం అని చెప్పి ఆవిడే చెప్తున్నారు. సో వాటి యొక్క సారాంశం వీటన్నిటినీ మనం తెలుసుకోగలిగితే, ఈవెన్ నేను కూడా ఏదో అప్పుడప్పుడు చదువుతున్నాను కానీ పూర్తి స్థాయిలో చదవలేదండి. కాబట్టి చదవడానికి కోరుకున్నప్పటికి కానీ దాన్ని అర్థం చేసుకోవడం కూడా కొంత టఫ్ అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. అది నేర్చుకోవడం కూడా ఒక అదృష్టమే. అది నేర్చుకుంటే పై స్థాయికి వెళ్ళిపోవచ్చు, Sunita Williams లాగా, లేదంటే ఒక ఒబామా లాగా, లేదంటే ఒబామా భగవద్గీత చదువుకుపోయినా హనుమాన్ని పెట్టుకున్నారు, లేదంటే సు తులసి గబ్బార్డ్ లాగా, లేదంటే కాశ్యప్ పటేల్ లాగా, ఇలా మనం ఉన్నత స్థాయికి ఎదగడానికి ఉపయోగపడుతుంది. మరి Sunita Williams, మన తులస మన Sunita Williams, ఎందుకంటే భారత మూలాలు ఉన్నటువంటి మహిళ విజయవంతంగా మళ్ళీ భూమి మీదకి రావడం అనేది సంతోషించదగ్గ పరిణామం. ప్లస్ భారత మూలాలు ఉన్నటువంటి తులస తులసి Sunita Williams ఈ విజయాన్ని రెండోసారి సాధించారు. గతంలో ఒకసారి వెళ్ళారు, విజయవంతంగా వచ్చారు, మళ్ళా రెండోసారి కూడా వచ్చారు. కాబట్టి ఇది గర్వించదగ్గ పరిణామం కింద తీసుకోవచ్చు. Thank you.